ఇప్పుడు మేము కర్తాలకు దగ్గరలో ఉన్నాము. ఇప్పుడే టిఫిన్ చేసాము రోడ్డు మీద. మాకు తెలిసిన బండి కుమార్ అని చేసాము. సార్ మాట్లాడతారు, మాస్టర్ మాట్లాడతారు.
చేసుకొని కర్తాలకి వెళ్ళిపోతున్నాము.
చూడండి మాస్టర్ కూర్చున్నారు ఇక్కడ.
కడ్తాల్ వెళ్ళి మాకు షూటింగ్ ఈ గ్యాపు మాకు కొంచెం సైకి జరుగుతున్న వల్ల మేము సరదా కర్తాలకు వెళ్ళిపోయి ఫారెస్ట్లో మనుషుల మధ్యనే ఎక్కువ ఉన్నాం కాబట్టి చెట్లు, పక్షులు, జీవరాశులు, కడ్తాల వెనక ఫారెస్ట్లో జింకలు ఉంటాయి, అడవి పందులు, నెమళ్ళు, కోతులు, కొండముచ్చులు అన్నీ ఉంటాయి.
నెమళ్ళు, పిచ్చుకలు.
వాటితోటి సరదాగా ట్రెక్కింగ్ చేసుకొని వాటితోటి ఎంజాయ్ చేసి అటు పలకరిద్దామని వెళ్తున్నాం మేము కర్తాలకి. ఆ మిత్రులారా, ఇలాంటి ఎప్పుడు కూడా మనకి ఏదైనా సమయం మనకి వచ్చినప్పుడు అలాంటి దాన్ని సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. మళ్ళీ సమయం వచ్చినప్పుడు కూడా ఆ ఇంట్లోనే, ఆ కిచెన్లోనే, ఆ భార్య భర్తల మధ్యనే అయ్యే గొడవలు, ఈ దేహంతో గొడవలు. అప్పటి నుంచి కొంచెం ప్లేస్ చేంజ్ ప్లేస్, కొంచెం ప్లేస్ కొత్తగా మార్చామనుకోండి కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది. అందుకని సమయం దొరికినప్పుడల్లా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, టయాన్ని వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. టయాన్ని మా సీన్ డ్రైవర్ చాలా చక్కగా టయాన్ని సద్వినియోగం చేసుకుంటాడు. మా శ్రీని దగ్గర మేము జ్ఞానం నేర్చుకున్నాం అనమాట.
ఆయనే సీను.
ఆయనే సీన్ అంటే డ్రైవరు. పనిని ఎన్ని ఏం చెప్పినా కానీ పనిని ప్రేమించి చేసే ఒక గొప్ప మనిషి మా డ్రైవర్ శ్రీను. మా మూడేళ్లలో ఎవరు పని చెప్పినా కానీ కాదనకుండా మొఖంలో చిరునవ్వుతోటి 10 గంటలకి వచ్చి ఫోన్ చేసి పలానా కావాలంటే వెళ్ళి చిరునవ్వుతోటి చేస్తున్నారు.
అందరిలో అది ఉంటే చాలు.
అందుకని మాకు సీను, మేము సీనుని గురువుగా తీసుకుంటున్నాం. చేసే పని ఇంత ప్రేమించి చేయాలా శ్రీను. మేము అప్పుడప్పుడు పనిని ప్రేమించినప్పుడు మా సీను గురువు తెచ్చుకొని సీను గురువుగా మేము భావించుకుంటున్నాం మా శ్రీని. అందరిలో
అంతటా
అంతటా ఇక్కడ ఎత్తు తక్కువలు ఎవరు లేరు, అందరూ సమానులే అన్నమాట. మనం చేస్తున్న పనే మనల్ని రెస్పెక్ట్ ఇచ్చుద్ది, మనం చేస్తున్న పనే మనల్ని మర్యాద ఇచ్చుద్ది అని తప్ప మనం మర్యాద ఇవ్వాలని కావాలని ఎక్స్పెక్టేషన్ చేసుకునేదే రాంగు నా మిత్రులారా.
మా ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం మా సీను మర్యాద ఇస్తాం.
అందుకని ఎంటైర్ ఫ్యామిలీ అంత మర్యాద ఇస్తాం. ఎందుకు? రెస్పెక్ట్ your work. ఇచ్చే ఆ డబ్బుల్లో కానీ, ఆ ఇచ్చే వచ్చేదానికి మిగిలిన డబ్బులు రిటర్న్ ఇవ్వటంలో కానీ, ఆయన తీసుకునేది చెప్పు తీసుకోవడం కానీ ఆ మనిషికి ఇట్లా. ఎందుకనంటే మన గురువులంటే అందరూ గడ్డాలు మీసాలు పెంచుకొని శాలువలు వేసుకున్న వాళ్ళే గురువులే అనుకోవద్దు.
ఆయన కూడా గురువు డ్రైవర్ తిప్పాడు, ఆయన కూడా గురువే.
అది ఆయన కూడా గురువు. అట్లా ప్రతి మనిషిలో మన గురువును మంచిని ఉన్నాం అనుకోండి, అతను గురువే మనకి.
గురువు
మనల్ని మనం చేయని పని ఇంకో మనిషి చేశాడు అనుకోండి, అది గురువే అతను. అంతే తప్ప గురువులు అంటే సపరేట్గా ఉంటారు, ఆయన కాళ్ళు మొక్కాలి, ఆయనకి నమస్కారాలు పెట్టాలి అని అనుకోవద్దు.
గురు పెట్టాడు గురువు.
గమనం చేయడం
గమనించుకోండి నా మిత్రులారా, ప్రతి క్షణం మీ భార్యలో ఎలా మంచితనాన్ని మీరు ఎతకొచ్చు, మీ భర్తలో అలా మంచితనాన్ని ఎతకొచ్చు, మీ తల్లిదండ్రుల దగ్గర అలా మంచిని ఎతకొచ్చు, మీ పిల్లల దగ్గర మంచిని ఎతకొచ్చు. అట్లా ప్రతి వాళ్ళ దగ్గర కూడా మన మంచిని ఎతుక్కొని మనకు కావాల్సింది తీసుకొని మన జీవితం సాగించుకోవాలి తప్ప అన్నీ నాకు తెలుసు, అవతలకి ఏం తెలియదు, అన్నీ నాకు తెలుసు అంటే మనం తెలియగల వాళ్ళు అన్నట్టుగా జనం ఫీల్ అవుతున్నారు. తెలియందాన్ని తెలియనట్టు అనాలి, తెలిసిందాన్ని తెలియనట్టు అను. అది వదిలేసి అన్నిట్లో ఏళ్ళు పెట్టి గెలికి షుగర్ బీపీలు తీసుకోవచ్చు నా మనవలారా. ప్రతిదీ కూడా ప్రతి దానిలో కూడా సూక్ష్మంగా వెళ్తే ప్రతిదీ మన క్లారిటీ కాకపడుద్ది. అందుకని సరదాగా మేము కర్తాలకి యాత్రకు బయలుదేరాము. బయలుదేరి మేము ప్రతి క్షణం ఆనందంతో ఈ పక్షులు జీవరాశులు చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము.
పట్టించుకోలేదండి.
ఈ వీడియో టైటిల్ రామలక్ష్మణ్ డ్రైవర్ నేర్చుకున్న జ్ఞానం అని టైటిల్ పెడుతున్నాం దీన్ని. ఆయన చూసి మేము నేర్చుకున్న జ్ఞానం ఏంటి? నైట్ 24 hours on duty ఉంటాడు, అందుకని బాగా పనిచేస్తాడని పొగట్టం కాదనమాట. అందుకని బాగా పని చేసిన వాళ్ళు ఎవరైనా అందరూ బాగా ఇంట్లోనైనా భార్య అయినా భర్త అయినా పని చేస్తే మనం పొగడాల్సిందే. అది పొగిడితే ఒక రెస్పెక్ట్ అనమాట. ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఒక మనిషిని మనం ఎంకరేజ్ చేసినా చాలా తప్పు లేదు. భార్య బాగా కూర వండి పెట్టి నిన్ను బాగా పిల్లల్ని భర్తను బాగా చూసుకున్నావు అనుకో, అమ్మాయిని పొగడాల్సిందే, తప్పదు. అలా భర్త వెళ్ళి చక్కగా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి అన్ని కార్యక్రమాలు చేసుకొని మనం డబ్బులు తీసుకొస్తామంటే భర్తను పొగడాలి అని పొగడమని వాళ్ళు ఎక్స్పెక్ట్ ఏం చేయకూడదు. మనం డ్యూటీ అనమాట అది. ఎక్కడ మంచి ఉంటే అక్కడ మనం దానికి రెస్పెక్ట్ అవ్వాలన్నమాట. చెడుకు దూరంగా ఉండాలి, మంచిని ప్రోత్సహించాలి అనేదే ఇది ఈ టైటిల్లో. అందుకని ఈ టైటిల్ డ్రైవర్ని చూసి నేర్చుకున్న రామ్ లక్ష్మణ్ అని టైటిల్ పెట్టబోతున్నాను దీనికి. ఓకే శివ గారికి మీకే thank you.
ఓకే ఓకే.